Hi everyone, welcome to my channel. So today is market update for the week. Finally Nifty has closed at 23,000 అయితే హోల్డ్ చేసిందండి ఈ వీక్. 23,092, 113 points down అయ్యి మార్కెట్స్ ఈ వీక్ అయితే క్లోజ్ అయింది. So 23,000 is a very good support. And next మనం సపోర్ట్ లెవెల్స్ చూసుకుంటే 22,800, 22,900 దగ్గర అయితే మనకి నెక్స్ట్ సపోర్ట్స్ ఉన్నాయి. అలానే రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే 23,450, 23,500 దగ్గర అయితే ఉన్నాయి. So the many things are impacting the market. ఒకవైపు Q3 results కొంచెం మిక్స్డ్గానే వచ్చినట్టుగా మనం చూస్తున్నామండి. కొన్ని అయితే మనకి below estimates of the market, especially Cyient, Zomato, Doctor Reddy's Laboratories, Spandana Sphoorty ఇలాంటి కొన్ని కంపెనీస్ అయితే కొంచెం డిసప్పాయింట్ చేస్తాయి. But there are some companies which are giving good results like HPCL, Thyrocare, Indus Towers, <clears throat> and next we have Reliance, and these are all few companies. HDFC Bank has given some decent earnings అయితే వాళ్ళు చూపించగలిగారు. సో మిక్స్డ్గా మార్కెట్స్ అయితే ఎర్నింగ్స్తో కొంచెం ప్రెషర్లోనే, బేరిష్ ప్రెషర్లోనే మనకి కనిపిస్తుందండి. So next event is everyone knows that budget రాబోతుంది. సో బడ్జెట్ ఫిబ్రవరి 1న కూడా మార్కెట్ సాటర్డే అయినా మనకి బడ్జెట్ రోజు మార్కెట్ ఓపెన్లోనే ఉంటుంది, ట్రేడ్ అవుతుంది. So markets will open on the budget February 1st, even though it is on Saturday. So budget expectations అయితే చాలా ఉన్నాయండి. సో నెక్స్ట్ డైరెక్షన్ అయితే మనకి బడ్జెట్ ఇవ్వబోతుందని చెప్పొచ్చు. అలానే ట్రంప్ కూడా చాలా అంటే there are very good for the Trump, for the US మార్కెట్స్కి అయితే చాలా పాజిటివ్గానే వాళ్ళు S&P is on high all time హైలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. But Indian markets and other markets are having this kind of volatility అయితే కంటిన్యూ అవుతుందండి. So he is not giving that much on tariffs మీద అయితే అంత అగ్రెసివ్గా వెళ్ళకపోయినా, but still lot of uncertainty is there. He's asking the Fed rate to cut the interest rates and he's asking the countries to produce more oil. So oil, crude oil price తగ్గింది, గోల్డ్ రేట్స్ పెరిగాయి, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గబోతున్నాయి. సో ఇలా ట్రంప్ ఇంపాక్ట్ అయితే మనకి గ్లోబల్ ఎకానమీ మీద, మన ఎకానమీ మీద కూడా ఇంపాక్ట్ అయితే చూపిస్తుందండి. సో ఇమిగ్రెంట్స్ లెవెల్లో అయితే చాలా కన్ఫ్యూజన్స్ అయితే మన దగ్గర స్టార్ట్ అయ్యాయి. ఎవరైతే యూఎస్లో ఉన్నారో, అక్కడికి వెళ్ళబోతున్నారో చాలా కన్ఫ్యూజన్లో అయితే అందరూ ఉన్నారు. So almost 18,000 people are coming back, illegal immigrants of Indian illegal immigrants from US, అదైతే మనకు కనిపిస్తుంది. అలానే బర్త్ రైట్ ప్రకారం యూఎస్ సిటిజన్షిప్ రావడానికి కూడా కొంచెం ఆపుతున్నారు అనేటట్టు కూడా మనకి వస్తున్నాయి. So H-1B visas, so many things are going towards some kind of uncertainty అయితే మనకి కనిపిస్తుంది. So apart from that, repo rate మనకి ఫిబ్రవరి 7th రాబోతుంది. సో దాని ఇంపాక్ట్ కూడా మార్కెట్ మీద పడబోతుంది. So many things are there, but right now Fiis selling and corporate earnings are bringing back the markets అనేది మనకు కనిపిస్తుంది. బట్ ఈ టైంలో కూడా మనం కొన్ని స్టాక్స్, సెక్టార్స్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. లైక్ ఎస్పెషల్లీ టూర్, అంటే ఈ మహాకుంభ వల్ల మనకి ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ కానీ, లేకపోతే మనకి ఈ ఎయిర్లైన్స్ స్టాక్స్ కొంచెం, లైక్ ఎగ్జాంపుల్ ఇండిగో, అలానే మనకి నెక్స్ట్ మేక్ my trip, ఇలాంటి కొన్ని అయితే పాజిటివ్గానే మూవ్ అవుతున్నాయి. అలానే మనకి because of Trump there is a huge positivity on artificial intelligence and technology మీద అయితే మంచిగా, అంటే ఈ మాత్రం మన మార్కెట్స్ రెసిలియంట్గా ఉన్నాయంటే because of the IT pack అండి. IT index మార్కెట్ని ఒక 3-4 డేస్ నుంచి బాగా హోల్డ్ చేస్తుంది. So there is a lot of good news for and positivity in the Nifty IT గురించి కానీ, లేకపోతే IT కంపెనీస్లో మాత్రం కొంత పాజిటివిటీ అయితే సెక్టార్స్లో కనిపిస్తుంది. అలానే కొన్ని ఫైనాన్షియల్ సర్వీసెస్, ఫార్మా బాగుందండి. But rest of the other sectors, you can take infra or FMCG or consumption, ఈ ఆటో, ఇవన్నీ కూడా కొంచెం నెగిటివ్లోనే ఉన్నాయండి ఈ సెక్టార్స్ అన్ని. So need to be very careful. Don't go for any panic selling as well as don't go for any panic buying. వేటికి వెళ్ళకుండా just based on your risk ప్రొఫైల్కి, తర్వాత మీ గోల్ సెట్టింగ్కి సంబంధించినట్టుగా మీరు క్యాష్ అయితే హోల్డ్ చేసుకోండి. If there is any good opportunity comes, you can buy some stocks. అలానే మనకి హై నుండి చాలా కొన్ని మంచి స్టాక్స్, అంటే ఆల్మోస్ట్ లార్జ్ క్యాప్ స్టాక్స్లో మనకి ఏషియన్ పెయింట్స్ కానీ, large cap stocks like Reliance, Dabur, Axis, ఇలాంటి కొన్ని large cap stocks, mid cap stocks like Jio Finance, SKF, PI Industries చాలా వరకు కరెక్ట్ అయ్యాయండి. వీటిలో కావాలంటే మీరు ఎంట్రీ తీసుకోవచ్చు if there is a huge opportunity is coming for the long term ఇన్వెస్ట్మెంట్కి. So many things are happening and going to be happen for the next few weeks. Market అయితే ఈ విధంగా వాలటిలిటీని మనకి కనిపించబోతుంది. So there is a good support at 22,800. Let's hope so markets will hold at 23,000 and 22,800. బడ్జెట్లో కానీ మనకి పాజిటివిటీ కానీ, Q3 ఎర్నింగ్స్లో కొంచెం, అంటే మనకి ఐసిఐసిఐ బ్యాంక్ నెక్స్ట్ ఈరోజు రిజల్ట్స్ రాబోతున్నాయి. సో ఏమైనా Q3 earnings ఏమైనా కొంచెం మనకి పాజిటివ్గా వచ్చినట్లయితే markets might see at 23,400 levels. So thank you so much for watching.